Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నిద్రించే ముందు ఒక్కసారి ఇది విను, నీ మనసు మెచ్చే శుభవార్త నువ్వు రేపు వినబోతున్నావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, మన సాయి మనకు ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఈరోజు మనకు అందిస్తున్న సందేశంలో, బిడ్డ ఎలా బ్రతకాలి అనే కదా నీకు దిగులు, అలాంటి దిగులేం అవసరం లేదు. జీవితం అనేది దానికి సాఫీగా నువ్వు వెళ్తూ ఉండాలి. విధి ఏ దారి చూపిస్తే ఆ దారిని నువ్వు నడుచుకుంటూ వెళ్తే అదే బిడ్డ జీవితం. ఇప్పుడు ఉదాహరణకి ఒక గూడు నుంచి బయటకు వచ్చే పక్షులు ఎక్కడికి వెళ్తున్నాయో ఏం దొరుకుతున్నాయో వాటికి తెలుసా? అవి ఏమీ తెలియకుండానే అవి బయలుదేరుతాయి. ఎందుకంటే ప్రయత్నిద్దాం, ఎక్కడైనా నాకు ఆహారం దొరకపోతుందా అని. దొరకపోతుందా అని పెట్టుకునే బయలుదేరిన ఒక విషయమే నమ్మకం. ఆ నమ్మకమే నమ్మ జీవితం. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకుని జీవించాలి. ఎలా బ్రతుకుతాం, ఏమవుతుందో ఇలాంటి ఆందోళనతో ఉంటే నీకు నిద్రలేని రాత్రులు తప్ప ఇంక ఏమీ మిగలదు. ఎప్పుడు కూడా అలా వద్ద తల్లి, అంతా బాగా జరుగుతుంది అనే నమ్మకంతో నువ్వు తప్పకుండా జీవించాలి. నా బాబా నాకు మంచి చేస్తారనే ధీమాతో నువ్వు ప్రశాంతంగా నిద్రపోవాలి. రేపు ఉదయం నిద్రలేవగానే నీ మనసు ఎంత తేలిగ్గా ఉంటుందో నువ్వే చూస్తావు కదా. నీ మనసులోని మెదలాడే ఆ కోరిక కూడా తప్పకుండా తీరుతుంది. నీ జీవితంలో జరిగిన ప్రతీదీ నీకు ఏదో ఒక పాఠాన్ని నేర్పిస్తుంది బిడ్డ. అలాగే కష్టాలైనా, నష్టాలైనా, సుఖాలైనా, సంతోషాలైనా ఏ వచ్చినప్పుడైనా సరే నీలోని బలం, నీలోని బలహీనతలు తెలిసిపోతుంది. కాబట్టి ఏదైనా సరే ధైర్యంగా చేయి. గెలిచావా సంతోషపడు, ఓడిపోయావా అనుభవం అని ఊరుకో. ఇదే తల్లి జీవితం అంటే. బలహీనతను అర్థం చేసుకొని బలాన్ని బలపరుచుకోవటం అనుభవం. ఇలా అనుభవం సరిచేసుకొని నువ్వు జీవించాలి. అప్పుడు గెలుపు అనేది నీకు తథ్యం లభిస్తుంది. జీవితాన్ని మార్చుకుంటే అంతా నీకు మంచే జరుగుతుంది. బాగా బ్రతికిన తరువాత ఇంతకుముందు జీవించిన జీవితం గుర్తుకు తెచ్చుకో. జీవితం అంటే ఏంటో తెలుసా నీకు అప్పుడు అర్థమవుతుంది. బిడ్డ, ఆనందంగా ఉంటే డబ్బు, నగలు అది మాత్రమే జీవితం కాదు. ఆనందం అనేది ప్రశాంతత మీద కూడా ఆధారపడి ఉంటుంది. ప్రశాంతత, నెమ్మది, ఇలాంటివి జీవితంలో సంతోషాన్ని నిండుగా మనకు ఇస్తాయి. సంతోషం తప్పకుండా నీ సాయి నీ జీవితంలో అందిస్తాను. దుఃఖం, ఆనందం అనేది ఎవరికి కూడా శాశ్వతం కాదు. ఇది ఎప్పటికైనా సరే నువ్వు తెలుసుకోవాల్సిన ఒక మంచి విషయం. తీయటి జీవితం జీవిస్తావు అనే ఒక నమ్మకాన్ని పెంచుకో. చేదు, కష్టం అనేవి నిరంతరం కాదు అని గుర్తుంచుకో. ఇప్పుడు కష్టంగా ఉన్నావు అనే ఒక విషయం నీకు ఇప్పుడు సందర్భంలో ఉన్నా ఈ సందర్భం ఖచ్చితంగా దాటిపోతుంది అని నువ్వు ధైర్యంగా ఉండాలి. సుఖం వస్తుందని అర్థం చేసుకోవాలి. అందువల్ల ఎప్పుడు కూడా మంచి తలుస్తూ, మంచిని ఆలోచిస్తూ, నీకు అనుకూలంగా ఆలోచనలు అనేవి చేసినప్పుడు అవే నీ జీవితంలో నెలకొంటాయి. ఒక విత్తనం వేస్తేనే కదా అది చెట్టు అయ్యి పువ్వులు, కాయలు, పండ్లు అనిస్తాయి. అలాగే మంచి విషయం తల్లి, ఇప్పుడు ఒక మే మంచి విషయం నువ్వు తలపెట్టావు అంటే అది తప్పకుండా నీ భవిష్యత్తులో నీకు ఒక మంచి ఫలితాన్ని ఇస్తుంది. దాని ఫలితం తప్పకుండా నీ చేతికి అందుతుంది. అందించేలా భగవంతుడు ఈ ప్రకృతి చూసుకుంటుంది. తలుచుకున్న వెంటనే గెలుపు ఎప్పుడు కూడా రాదు. ప్రయత్నం అనేది ఎప్పుడు కూడా ఆపకూడదు. ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం అన్నీ కలిస్తేనే గెలుపు అని గుర్తుంచుకో. కాబట్టి ప్రయత్నం, కృషిని ఆపవద్దమ్మా. నీకైన విజయాన్ని తప్పక నువ్వు అందుకోవాలంటే ఇవి పాటించాల్సిందే. ఒక్కసారి ఓడినావు అంటే తర్వాత ఆ ఓటమికి ఎక్కడ తప్పు జరిగింది అని నువ్వు సరిచేసుకోవాలి. అప్పుడు గెలుపు తనంతటదే వస్తుంది. కాబట్టి బాగా ఆలోచించు. నీ సాయి ఏం చెబుతున్నాను అనేది నీకే అర్థమవుతుంది. ఇక నీ జీవితంలో ఓటమి అనేది ఉండదు బిడ్డ. కొన్ని విషయాలు నీకు జరిగితేనే గెలుపు అనుకోవద్దు. కొన్ని జరగకపోయినా అది నీ మంచికే అనుకో. ఒక్కొక్కసారి జీవిత ప్రయాణం కొంచెం వేరువేరుగా ఉండొచ్చు. నీకు ఏది మంచిదో ఏది చెడ్డదో అందులో నుంచి నువ్వు తీసుకో. ఒకరితో పోటీ అనేది ఎప్పుడు కూడా వద్దు. నీకు ఏది కావాలి అనేది నీకు తప్పకుండా వస్తుంది. ఏది సరైనది ఏది సరికానిది అని భగవంతుడు నిర్ణయిస్తాడు. ఎందువల్లంటే ఈ భగవంతుడు నిన్ను పుట్టించాడు. ఈ భగవంతుడు నిన్ను పుట్టించిన ఆయనకి నీకు ఏమి ఇవ్వాలో తెలియకుండా ఉంటుందా చెప్పు? నీ మనసులోని ఆలోచన మంచిదైనప్పుడు తప్పకుండా భగవంతుడు అదే నీకు అందిస్తాడు. నీ మనసు ఆలోచన తేలికగా ఉన్నప్పుడు ఇవన్నీ అర్థమవుతాయి. కాబట్టి ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపో. రేపటి రోజు నీకు అంతా మంచే జరుగుతుంది. ఇన్ని రోజులు నిద్రలేని రాత్రులతో, కన్నీటి బాధలతో కాలం గడిపేశావు. కానీ ఇక నుంచి అత వద్దు. ఎందుకు వృధాగా నీ కన్నీటిని దారబోసుకోవాలి చెప్పు?
ఈ కన్నీరు ఎప్పుడు కారుతూనే ఉండదు. ఆ చిరునవ్వులో ఆనంద కన్నీరు కూడా వచ్చే రోజులు వస్తాయి. కాబట్టి ఇది శాశ్వతం కాదు అని ధైర్యంగా ప్రశాంతంగా నిద్రపో. అంతా మంచే జరుగుతుంది బిడ్డ. రేపటి రోజు ఆనందంగా ఉంటావు. నీ సాయి మీద నమ్మకంతో ప్రశాంతంగా నిద్రించు. మనసులో ఉన్న నీ కన్నీటిని అంతా తుడిచిపెట్టుకుపోతుంది. ఆ తుడిచిపెట్టుకుపోయేలా సందర్భాలు, మంచి మంచి విషయాలు నీ జీవితంలో నేను జరిపిస్తాను. అది నీకు అనుకూలమైన విషయాలు. తప్పకుండా నీ జీవితం మారుతుంది అని నమ్మకంతో ఈ సాయి వాగ్దానం ఇస్తున్నాను కదా. సాయి వాగ్దానాన్ని నువ్వు కూడా నమ్ముతావు. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.